చదువుతున్న చదువుతున్నారు దేనికోసం? మీ ఫ్యూచర్ బాగుండాలా లేదా? మీ ఫ్యూచర్ ఇప్పుడు చాలా ప్రమాదంలో పడింది. ఎందుకంటే గాలి, నీరు, ఆహారం అన్నీ కలుషితం అయిపోయినాయి. మరి స్వచ్ఛమైన నీరు లేకపోతే, స్వచ్ఛమైన గాలి లేకపోతే డబ్బులు కోట్ల కోట్ల డబ్బులు తీసుకుని ఏం చేస్తారు మీరు? కాబట్టి మీకు అందరికి స్వచ్ఛమైన గాలి ఉండాలి, ఎయిర్ ఉండాలి. ఢిల్లీ పొల్యూషన్ ఎంత స్థాయి పెరిగి జరిగిపోయింది చూడండి. ఢిల్లీ పొల్యూషన్ మొత్తం స్కూల్ బంద్ ఉన్నాయి. ఆ చాయ్ భూగోళం అనేది చాలా ప్రమాదంలో పడింది. ఈ భూమిని రక్షించకపోతే మీకు ఫ్యూచర్ లేదని నేను చెప్పట్లేను. పదకొండు వేల మంది శాస్త్రవేత్తలు రెడ్ అలర్ట్ జారీ చేశారు. క్లైమేట్ ఎమర్జెన్సీ తెలుసు కదా, వాతావరణ మార్పులు, భూగోళం అంతా వేడైపోయి చూడండి, ఒక పది నిమిషాలు కూడా బయట ఉండట్లేదు. ఎందుకంటే క్లైమేట్ చేంజ్ అయిపోయింది, క్లైమేట్ ఇంబ్యాలెన్స్ అయిపోయింది. మనం ఏం చేస్తున్నాం? మొత్తం ప్రకృతి ఉన్న చెట్లను నరికేస్తున్నాం, ఉన్న కొండలను పిండేసి పిండి పిండి చేస్తున్నాం, పెద్ద పెద్ద నదులను కలుషితం చేస్తున్నాం. అదంతా ఎవరు చేస్తున్నారు? కేవలం మనిషే చేస్తున్నారు, భూమిని నాశనం చేస్తున్నారు. కాబట్టి మీరు ఇలాగే ఉంటే భవిష్యత్ చాలా అంధకార అన ప్రమాదంలో ఉంది. ఇది ఇంకా కొన్ని రోజులైతే విపరీతమైన ఎండలు వస్తాయి. రీసెంట్గా అమెరికాలో తెలుసా ఏమైంది? పదివేల ఇల్లు ఒక్కొక్క ఒక్కొక్క ఇల్లు మూడు ముప్పై లక్షల నలభై లక్షల యాభై కోట్లు అంత ఇల్లు కూడా ప్రకృతి ముంగట ఖాళీ. క్లైమేట్ ఇంబ్యాలెన్స్ అయిపోయి ఫైర్ అయిపోయింది. ఇప్పుడు మన కాలిఫోర్నియాలో కార్చిచ్చులు, మరి లాస్ట్ ఇయర్ పాకిస్తాన్లో మొత్తం వరదలు వచ్చినాయి. ఈ భూగోళం అంతా ఇంబ్యాలెన్స్ అయిపోయింది. కాబట్టి ఇంకా రెండు వేల యాభై నాటికి పర్యావరణ వ్యవస్థ తీవ్ర సంక్షోభంలో ఉంటుంది. మీరు స్వచ్ఛమైన ఇప్పుడు మనం వాటర్ని కొంటున్నాం కదా, ఒక ఇరవై రూపాయలు ఇస్తే బాటిల్. ఇక మీరు కూడా కొన్ని రోజులు అయితే సిలిండర్ ఎయిర్ మంచి ఆక్సిజన్ బ్యాగ్ ఎట్లా వేసుకుంటారో మీరు అలాంటిది వేసుకోవాల్సిన పరిస్థితి దగ్గరలో ఉంది. కాబట్టి నేను ఎందుకు చేస్తున్నానంటే ఈ విధంగా నేను ఎక్కడ పోయినా కానీ సైకిల్ పైనే పోతా. ఇప్పుడు అంటే దూరం ఉందని బండి బండి పైన వచ్చాను. ఎందుకంటే పర్యావరణ హితంగా జీవనం సాగించాలి మనం. లైఫ్ స్టైల్ ఫర్ ఎన్విరాన్మెంట్ కదా. మొత్తం నే నేచర్ని నాశనం చేస్తున్న జీవి ఏది? కేవలం మనిషే. అన్ని జీవులు పాపం అవి చాలా బా బాగా బతుకుతాయి, కానీ మనిషి అత్యాశ వలన మొత్తం నేచర్ డిస్టర్బ్ అయిపోయి ఎకలాజికల్ ఇంబ్యాలెన్స్ అంటారు కదా. మన భారతదేశంలో వయనాడులో ఏమైంది తెలుసా? మొన్న మొత్తం రాత్రి రాత్రికి అక్కడ అంతా విచ్చలవిడిగా చెట్లు నరికేస్తే ఒక ఐదారు గ్రామాల విద్యార్థులు కూడా రాత్రి రాత్రికి ఆ వరదలో కొట్టుకొని పోయారు. అంటే చూడండి మనం ఎంత డేంజర్ ఉన్నాం, ఈ ప్రకృతిని నాశనం చేస్తున్నాం. కనుక మీరు నీవెల్లా కన్నడ ఎలా బರ್ತದ నింగా? నాకు స్వల్ప స్వల్ప వస్తుంది. మీరందరూ కూడా పర్యావరణాన్ని thanks చెప్పాలి. మన తల్లిదండ్రులకు thanks చెప్తాం, ఏదైనా ఫ్రెండ్స్ ఒక పెన్ ఇస్తే thanks చెప్తాం. మరి భూమి ఇంత మన గా స్వచ్ఛమైన నీరు, స్వచ్ఛమైన గాలి ఇస్తుంది, ఒక్కసారైనా thanks చెప్పారా మీరు? చెప్పలేరు. కనుక ఇప్పటి నుండి ఈరోజు వరల్డ్ ఎర్త్ డే, ఎర్త్ని ఒకరోజు జరిపితే ఎర్త్ డే కాదు, మనం ప్రతిరోజు ఎర్త్ని ఎర్త్ని కాపాడడానికి ఎర్త్ డే జరపాలి అని నా కాన్సెప్ట్. కనుక నేను కూడా కోటి మొక్కలు నాటేదాకా చెప్పులు వేసుకున్నాను, దీక్ష తీసుకున్నా. మీరేం తీసుకోకండి, మీరు చెప్పులు వేసుకొని ఈ భూమిని రక్షించే నాయకులు తయారు కావాలి. ఇప్పుడు గల్లీ లీడర్, ఢిల్లీ లీడర్ ఏం చేస్తారు? ఎవరో మల్లన్ననో పుల్లన్నో వచ్చి ఆ రాజకీయాల్లోకి వచ్చేసి ఆ చెరువులను ఆక్రమించేస్తారు. చెరువులు ఆక్రమించేస్తే ఆ వాటర్ అంతా ఎవరింటికి వస్తుంది? మన ఇంటికి వస్తుంది. కాబట్టి మంచి మీరు అందరు ఇప్పటి నుండి ఏం లీడర్ కావాలంటే ఎర్త్ లీడర్ కావాలి. ఎర్త్ లీడర్ అంటే భూమిని రక్షించే లీడర్. కాబట్టి మీకు అందరికి ఇప్పుడు ఈరోజు ఎర్త్ డే బిరుదు, ఎర్త్ డే, ఎర్త్ లీడర్. మనం వాడి పడేసే ప్లాస్టిక్ మొన్న ఏమైందంటే సార్, సంగారెడ్డిలో నేను ఒక ఆవు ఎందుకు అక్కడ సమస్యలు పడిపోయిందని చూస్తే దాన్ని డాక్టర్ దగ్గర తీసుకుపోతే ఆ పాపం ఆ ఆవు కడుపులో మనం వాడి పడేసిన ప్లాస్టిక్ నలభై కేజీల ప్లాస్టిక్ వెళ్ళింది. ఎంత బాధ అనిపించిందంటే నాకు, ఈ మనిషి జాతిని ఇంకా నేచర్ని నాశనం చేస్తున్నారని నేను బాధతో ఆ ఆవును బతికించాను. కాబట్టి మనం ఏదో ఒక పదార్థం వేస్తాం, ఇడ్లీ సాంబార్ చేస్తాం, బయట పడేస్తాం. ఆ ప్లాస్టిక్ ఎవరు తినాలి? మూగజీవులు తింటాయి, పాపం ఆవులు తింటాయి. కాబట్టి మీరు అందరూ కూడా పర్యావరణం రక్షించాల్సిన బాధ్యత మీ మీ పైన ఉంది. భవిష్యత్తు మీరు బాగుండాలంటే ఎన్విరాన్మెంట్ కాపాడాలి. యాభై డిగ్రీలు దాటిపోయిన టెంపరేచర్ ఇప్పుడు ప్రజెంట్ ఎక్కడ రాజస్థాన్లో. కాబట్టి ఇంకా చాలా ప్రమాదం ఉంది. ఎక్కువ సమయం తీసుకోను. గౌరవనీయులు సార్, మీ ఎన్విరాన్మెంట్ ఎర్త్ డే గురించి సార్ గారు ఒక రెండు మాటలు మాట్లాడి, మనం ప్లాంటేషన్ ఈరోజు ఒక రావి చెట్టు ట్వంటీ ఫోర్ అవర్స్ ఆక్సిజన్ ఇస్తుంది. ఒక్కొక్క చెట్టు ఒక్కొక్క మెడిసిన్, మనకు ప్రతి చెట్టు కూడా నేచర్లో మెడిసిన్. కాబట్టి ఒక రెండు మూడు చెట్లు నాటుదాం సార్, ఒక వేప చెట్టు నాటుదాం ఈరోజు ఎర్త్ డే సందర్భంగా. మంచి ఆవరణం కూడా చాలా బాగుంది. ఇది వేస్ట్ వాటర్ ఉంటాయి కదా, మీరు నెక్స్ట్ ఇయర్ ఏం చేయాలంటే ప్రతి చెట్టుకు పోయేటట్టు చేయాలి. నేను కూడా ఒక ఒక రెండు రోజులు ఉండి తప్పకుండా నేను ఇక్కడ సేవ చేస్తా. మీరు అందరు కూడా ఆ సేవలో భాగస్వాములు అయ్యి ఇక్కడ మెడిసినల్ గార్డెన్ కూడా తయారు చేద్దాం. ఈ ఆవరణాన్ని మంచి నేచర్తో మమేకంగా జీవిద్దాం, రక్షిద్దామా పర్యావరణం. మీరు ఒక సారు ఎర్త్ డే గురించి ఏమవుతుందో చెప్తారు.
Good afternoon all. Sir Gnaneshwar sir, really మీ జర్నీ చాలా ఇన్స్పిరేషనల్గా ఉంది, హండ్రెడ్ పర్సెంట్ సార్. అంటే ఈ ఏజ్లో, అంటే బీయింగ్ యంగ్ స్టూడెంట్ లైక్ మీరు ఈరోజు ఇంత పెద్ద డెసిషన్, అంటే వన్ క్రోర్ ప్లాంటేషన్ చేసేంత వరకు స్లిప్పర్స్ వేసుకోనన్న కాన్సెప్ట్ నిజంగా great sir, hats off to you. ఆఫీస్లో మాట్లాడినప్పుడు చెప్పాను, మేము రీసెంట్గా యాన్యువల్ డే సెలబ్రేట్ చేసుకున్నప్పుడు మా గుండెరావు సార్ కొన్ని మొక్కలు తీసుకొచ్చారు. అవి స్టేజ్ మీద పెట్టేసి తర్వాత నాటుదామంటే టైం కుదరట్లేదు. టెన్త్ పిల్లలతో నాటిద్దాం అనుకున్నాం, ఆ ఎగ్జామ్ ఫీజులో పడిపోయి వెళ్ళిపోయారు. ఎప్పుడెప్పుడు అని చూస్తా ఉన్నాం. యాక్చువల్గా అవి అలాగే ఉన్నాయి. అయితే మా వాళ్ళు ఏమన్నారంటే, సమ్మర్ వస్తుంది కదా, వర్షాకాలంలో వేస్తే బాగుంటుంది సార్ అంటే వాటిని అక్కడ పెట్టి రోజుకు వాటరింగ్ చేస్తున్నారు పిల్లలు. అవి హ్యాపీగా పచ్చగా ఉన్నాయి. ఈరోజు మీరు రాగానే నిజంగా వాటికి ఒక టైం కలిసి వచ్చిందని అనుకోవాలి. And World Mother Earth Day, international international Mother Earth Day. So Mother Earth Earth is mother. So ఎర్త్ని మదర్గా భావించే దేశాలన్నింటిలో మొదట ప్రాధాన్యత మనం ఇండియాకే ఉంటుంది. ఎందుకంటే భారతదేశంలో ధరతిని అంటే భూమిని అమ్మగా కొలుస్తాం మనం. నేను ఇంతకుముందు మీ క్లాసెస్లో చెప్పాను ఒకసారి, ఎంతమంది గుర్తుందో లేదో. You take anything around you and in you, everything is coming from earth. భూమిలో నుంచి లేనిది ఏదైనా చూపించండి నాకు, ఏది లేదు. ఒక ఆకాశం గాలి తప్ప ప్రతిదీ కూడా నీ వెనకాల ఉన్న డ్రమ్ కావచ్చు, నీ ముందు నిల్చున్న నీ సార్ కావచ్చు, నీ పక్కన ఉన్న